హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మేము బాగున్నాం, మీరు బాగున్నారా? మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాను చూడండి. మనము అన్నం గంజి వంచేసి పక్కన పడేస్తూ ఉంటాము. దీంట్లో అయితే ఎన్ని పోషకాలు ఉంటాయో మనకి. అన్నం గంజి వంచేసి పడేయకోకుండా మనము చూడండి ఇట్లా ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లో వేసేసుకొనలా కొద్దిగా సాల్ట్ వేసుకొనేసి మనము పడేయకోకుండా ఇట్లా తాగుతా అంటే మంచి విటమిన్స్ ఉంటాయి దీంట్లోన. మనకు తెలియకోకుండా అన్నం అంతా వాల్చేసి పడేస్తూ ఉంటాము. అట్లా చేయకుండా ఇట్లా చేస్తే చూడండి చాలా బాగుంటుంది మనకి. మనము అంత గంజి పడేసి ఒట్టు అన్నమే తింటూ ఉంటాం కదా, అట్లా చేయకుండా ఇట్లా చేయండి మీరు కూడా. చూసారు కదా, ఇట్లా తాగేస్తే ఇంట్లో మనం అన్నం వాల్సిండే గంజి అంతా ఇంట్లో పిల్లలకి మనకి ఎంత తాగుతా అంటే మనం గేదెలకి వేస్తాం కదా, పాలు ఎంత బాగా ఇస్తాయి కదా, ఇవి ఈ గంజిలో అంత ప్రోటీన్ ఉంటుంది. ఇంకా వచ్చేసి మనము ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఇట్లా తొందర తొందరగా రెడీ అయ్యేసి మనము ఇట్లా కుంకుమ పెట్టుకుంటా ఉంటాం కదా, కుంకుమ పెట్టుకునేటప్పుడైతే ఇట్లా పెట్టుకునేసి పోతూ ఉంటాము. గాలికి అంత రాలిపోతూ ఉంటుంది, కళ్ళకి అంతా పడుతూ ఉంటుంది. అది కాకుండా ఒకటి ఏదైనా మాయిశ్చరైజర్ తీసుకొనేసి ఫస్ట్ పెట్టుకొనేసి వెళ్ళాం మనము, క్రీమ్ ఏదైనా పెట్టుకొనేసి దానిపైన మనం చూడండి కుంకుమ పెట్టుకొనేస్తే అది ఎంత గాలి వచ్చినా కూడా పడిపోదు, చాలా నీట్గా ఉంటుంది. మనం ముఖం కడుక్కునేదాకా కూడా తర్వాత అట్లే ఉండేస్తూ ఉంటుంది. లేదంటే అంతా వెళ్ళిపోతూ ఉంటుంది, గాలికి పడిపోతూ ఉంటుంది, బొట్టే ఉండలేదు అట్లా అయిపోతుంది. ఇంకా వచ్చేసి ఇంట్లో దోమలు ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి కదా, అందుకోసమనే కర్పూరం తీసుకొనేసి దీంతో దోమలు రాకుండా చేద్దాము. ఒక గిన్నె తీసుకున్నారు, ప్లాస్టిక్ గిన్నె, దాంట్లోకి ఒక గ్లాసు నీళ్ళు వేసుకొనలా. గ్లాస్ నీళ్ళు వేసుకొనేసి రోజు మనము ఇట్లా రోజు కాకుండా వారానికి ఒకసారి ఈ కర్పూర బిల్లులు కరిగిపోయేదాకా చూడండి నీళ్ళలోకి పోసేసుకొనేసి ఇది కర్పూరం బిల్లు వేసేసేలా ఒక నాలుగు ఐదు అట్లా వేసి పెట్టుకొనేస్తే మనము ఒక నాలుగు రోజులు ఐదు రోజులు దాకా ఉంటాయి. కర్పూరం బిల్లులు కరిగేదాకా కూడాను అట్లే పెట్టేస్తే ఆ స్మెల్కి రాకుండా అయిపోతాయి. ఇంకా వచ్చేసి ఎక్కువ పడిషం వచ్చేస్తూ ఉంటుంది మనకి, తలనొప్పి వస్తూ ఉంటుంది, పడిషం వస్తూ ఉంటుంది. అట్లా రాకూడదంటే ఒకటి కాటన్ క్లాత్ తీసుకొనేసి కొద్దిగా బియ్యం తీసుకొని ఒక స్పూన్ అన్ని దాంట్లోకి ఆ బియ్యంలోకి వేసేసేయాలి. ఇవి కర్పూరం తీసుకొనేసి బాగా అంత పౌడర్ ఇట్లా పిసికేసి దాంట్లోకి వేసి కలిపేస్తే మనము ఇది పడిషం పట్టి ఉంటుంది కదా, మనం అట్లే పెట్టేసుకొనేసి పీల్చుకుంటా అంటే స్మెల్ మనకు పడిషం అనేది పోతుంది, తలనొప్పి కూడా తగ్గిపోతుంది, తలకాయ భారము అట్లంతా ఉంటుంది కదా. చూడండి ఇట్లా గంటేసేయాలి, రెండు మిక్స్ చేసేసి కర్పూరము బియ్యం రెండు మిక్స్ చేసి ఇట్లా గంటేసి పెట్టేసుకొనేసి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడే స్మెల్ చూస్తా అంటే మనకి పడిషం పోతుంది, తల భారం పోతుంది, తలనొప్పి పోతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇట్లా పెట్టేసుకోండి. ఇంకా ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ తీసుకొనేసేసి పడేయకూడదు, మనకి బాగా యూస్ఫుల్ టిప్ ఇవి. ట్యాబ్లెట్లు తీసుకొనేసేసి వీటిలో అంతా తీసుకొనేసేలా ఒక పేపర్ పైన వేసేసుకొనేస్తే మనకి చూడండి ఇన్ని ఉంటాయి కదా, ఊరికనే పడేస్తూ ఉంటాము. దీంట్లో మంచి మనకి యూస్ఫుల్ టిప్స్లు అయితే అవుతూ ఉంటాయి. ఇవి తీసుకొనేసి పౌడర్ చేసేసుకొనల్లా బాగా దంచేసుకొనేసి పౌడర్ చేసేసుకొనేసి పెట్టుకొనేస్తే మనకి మంచి యూస్ఫుల్ టిప్స్ పనికొస్తాయి. ఇవి పౌడర్ అయిపోయింది కదా, ఒక బాటిల్లోకి వేసేసుకొనేసి మనం చెట్లు ఏమైనా పురుగు తింటా అంటే చెట్లు అంతా చీడు వస్తా అంటే వాటికి నీళ్ళలో కలుపుకొనేసి ఇవైతే వేయచ్చు, పురుగులు రాకుండా అయిపోతూ ఉంటాయి. ఇంకా సీములు వచ్చేస్తుంటాయి ఎర్జిమ్లో, సీములకు కూడా ఇట్లా పౌడర్ ఉదిరిచ్చేస్తే రాకుండా అవుతాయి. కిటికీలో ఒక సెదిలి పడుతుంటే వాటికి కూడా వేయచ్చు. కొలై ట్యాపులు చూడండి, ఇది ఉప్పు పట్టేసి ఉంటుంది, నీళ్ళు రాకుండా నిలిచిపోయినాయి. అందుకోసమే మనం ఇప్పుడు చూడండి హార్పిక్ కొద్దిగా హార్పిక్ తీసేసుకొనేసి బయట ఇట్లా ఆ ట్యాప్ దగ్గర ఇట్లా పెట్టేస్తే అది ఉప్పు కట్టి ఉంటుంది కదా, అదంతా కరిగిపోతుంది. ఇట్లా పెట్టేసేయాలి కొద్దిసేపు. హార్పిక్ ఒక ఏ దాంట్లో అయినా ఒక దాంట్లో వేసేసుకొనేసి గ్లాస్లో అయినా క్యాఫ్లో అయినా అట్లా వేసుకొనేసి ఇట్లా పెట్టేసి బ్రష్ తీసుకొని నీట్గా ఇట్లా అంతా తిక్కేస్తే ఆ ఉప్పు అంతా వచ్చేస్తుంది. అప్పుడైతే నీళ్ళు బాగా వస్తాయి చూడండి. మనకి ఉప్పు నీళ్ళు ఉంటే ఎక్కువ అంతా ఉప్పు కట్టేస్తూ ఉంటాయి, ఇట్లా నీళ్ళు రాకోకుండా నిలిచిపోతాయి. మా దాంట్లో అట్లే అయిపోయిండాయి కుళాయిలంతానా చూసారు కదా. ఇదైతే పైన అయితే క్లీన్ చేస్తున్నాను. తర్వాత అది లోపల కూడా అదంతా ఓపెన్ చేసేసి క్లీన్ చేయాల, నీళ్ళు అయితే అట్లే వస్తున్నాయి కూడా. ఇంకా ఇది కూడా చూడండి ఇట్లా తిప్పేసిడిసి ఇప్పేలా లోపల ఉంటుంది. దీన్ని అంతా ఇట్లంతా దీని లోపల ఉండేది ఉప్పు అంతా ఉదురుగొట్టేసేస్తే వచ్చేస్తుంది. దీని లోపలికి కూడా హార్పిక్ వేసేసుకోనాల మనము, నీట్గా అంతా కరిగిపోతుంది. తొందరగా హార్పిక్ వేస్తే ఎంత ఉప్పున్నా కూడా కరిగిపోతుంది. దీంట్లో జాలరీ ఉంటుంది కదా, దానికంతా ఇరుక్కొనేసేసి ఉంటుంది వచ్చేసి. చూడండి ఇట్లా హార్పిక్ వేసేసుకొనేసి దాంట్లోకి ఇది క్యాప్ ఇప్పేస్తున్నాం కదా జాలరీ ఉండేది, హార్పిక్ వేసేసుకొనేసి దీంట్లోకి ఇట్లా పెట్టేసేయాలి కొద్దిసేపు. మేమైతే వెంటనే ఇట్లా తిప్పేస్తా ఉన్నాము. హార్పిక్ వేసి కొద్దిసేపు పెట్టేస్తే ఉండేదంతా బాగా కరిగిపోతుంది. ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. నీళ్ళు చూసారు కదా ఇప్పుడు ఎంత బాగా వస్తున్నాయో. ఇట్లయితే రిపేర్ చేసుకుంటే మనకు బాగుంటాయి ట్యాప్లు. ఇంకా వచ్చేసి పుదీనా కొత్తిమీర అయితే తీసుకుంటాం కదా, ఇవి రెండు ఒక బాక్స్లో వేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసమే ఒక బా ఒక బాక్స్లోనే ఇవి స్టోర్ చేసి పెట్టుకుందాము. ఒక ఏదైనా బాక్స్ పర్వాలేదు మనకి, ప్లాస్టిక్దైనా స్టీల్దైనా. ఇట్లా టిష్యూ పేపర్లు తీసుకొనేసి వేసుకున్నారు. టిష్యూ పేపర్ లేకపోతే కాటన్ క్లాత్ తీసుకొనేసి చిన్నగా కట్ చేసుకొనేసి అడుగునకు ఒకటి వేసేయాల. పుదీనా ఉంటుంది కదా, పుదీనా ఎక్కువ యూస్ చేయము మనము. అడుగును బాగానే వేసేసి దానిపైన ఇంకొకటి క్లాత్ వేసేయాల, కాటన్ క్లాత్. దానిపైన కొత్తిమీర వేసుకుంటే మనకి ఇప్పుడు బాగా యూస్ఫుల్ టిప్స్ ఇది. లేదంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క బాక్స్ కావాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా, ఫ్రిడ్జ్ కూడా పట్టు ఎక్కువ బాక్సులు పెడతా ఉంటే. ఇట్లా అంతా ఉండే కొత్తిమీర అంతా వేసేసి దానిపైన ఒక క్లాత్ వేసేసేయాల. దానిపైన ఒక క్లాత్ వేసేస్తే మనకి ఎన్ని రోజులైనా కూడా కుళ్ళిపోకుండా ఉంటుంది. తడైతా ఉంటుంది కదా, తడైనప్పుడు ఇది కుళ్ళిపోతూ ఉంటుంది. ఇట్లా క్లాత్ వేస్తే కుళ్ళిపోకుండా చాలా రోజుల దాకా నిలువ ఉంటుంది. ఇంకా మనం చపాతీ పిండి అప్పటికప్పుడు చపాతీ చేసుకోవాలంటే తొందరగా కలుపుకోవాలంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. ఏదైనా వంట చేసుకోనాలా, ఏవైనా కట్ చేసుకోనాలా, పొద్దున్నే టిఫిన్లకి స్కూల్కి టైం అవుతూ ఉంటుంది, డ్యూటీలకి టైం అవుతూ ఉంటుంది. అందుకోసమే మిక్సీ జార్ తీసుకొనేసి దాంట్లోకి కొద్దిగా చపాతీ పిండి వేసుకొని కొద్దిగా నూనె, కొద్దిగా ఉప్పు, కొద్దిగా నీళ్ళు వేసేసి మూత పెట్టేసి మిక్సీ ఆడిచ్చేస్తే మనకి చూడండి ఎంత ఈజీగా అయిపోతుంది. మనం కలుపుకునే దానికంటే ఈజీగా అయిపోతుంది. చపాతీ కూడా బాగా నీట్గా మెత్తగా వస్తాయి చూడండి ఇట్లా.
వేసేస్తే నీళ్ళు తక్కువ ఉన్నా కూడా నీళ్ళు వేసుకోనాలా, ఏమైనా మెత్తుకుంటే కొద్దిగా పిండి వేసుకొనేసి కలిపేసుకోండి. ఒక ప్లేట్లో వేసేసుకొనేసి దీన్నంతా మనము చేత్తో ఇట్లా కలిపేసుకొనేస్తే బాగా మెత్తగా వచ్చేస్తుంది చపాతీ పిండి అంతా. మనం కష్టపడుకోకుండా ఇట్లా మిక్సీ జార్లో వేసేసుకొనేస్తే అప్పటికప్పుడు ఇట్లా రెడీ చేసేసుకొనవచ్చు చపాతీ పిండి కలుపుకునేది. ఇంకా వెన్ను ఉంటుంది కదా, వెన్ను కరగ పెడతా ఉంటాము. ఇట్లా ఒక గిన్నెలో వేసేసుకొనేసి ఇది పైన అంతా పొంగుపోకుండా చూడండి, వెన్ను అంతా పైనకంతా కంఠంకి ఇట్లా అనేస్తే పొంగు పొంగకుండా ఉంటుంది. ఇది మనం ఎక్కడ దాకా ఇది పూసింటామో అక్కడికే ఆగిపోతుంది, ఇది పొంగు రాకోకుండా. ఇట్లా మీరు కూడా అంతే ట్రై చేయండి, టిప్ బాగుంది. ఇట్లా కాంచుతూ ఉంటాం చూడండి. నేను పైన అయితే వెన్న అంతా పూసేస్తున్నాను, అక్కడికే నిలిచిపోతుంది ఇది పొంగు రాకోకుండా బయటికి. లేదంటే అంతా పొంగు వచ్చేస్తూ ఉంటుంది. మనం అట్లా పొయ్యకపోతే గిన ఈ గిన్నెలో అక్కడ మనం పూసిండే దగ్గర అక్కడే ఆఫ్ అయిపోయింది చూసారు కదా. వెన్న అయితే కరుగుతుంది, నెయ్యి అవుతుంది చూడండి, పొంగు రాలేదు, అసలు రాలేదు. నేను హై ఫ్లేమ్లో పెట్టినా కూడా ఇది రాదు. మీరు కూడా అంతే ఇలా ట్రై చేయండి. ఇంకా నైట్లో కొబ్బరికాయ తీసుకొనేసి మనము ఎంత హీట్ ఉన్నా మనకి కాళ్ళు మంటలు, కండ్లు మంటలు, హే హెవీ హీట్ ఉంటుంది కదా, దానికోసం తగ్గాలంటే చూడండి నైట్లో ఇట్లా కొబ్బరికాయ ఓపెన్ చేసేసి కంచక్కెర ఉంటుంది, ఆ కంచక్కెర కొద్దిగా వేసేసి పెట్టేసేయాలి మనం. నైట్లోనే ఇట్లా పెట్టేస్తే బాగా చల్లగా ఉంటాయి ఇవి. ఇంకా బయట పెడితే బాగుంటాయి. నేనైతే ఇంట్లో పెట్టేస్తాను, బయట పెడితే బాగా చల్లగా ఉంటాయి. ఇది నైట్లో వేసి పెట్టేసి పొద్దున్నే ఇట్లా తాగేస్తే మనం పరగడుపునైనా బ్రష్ చేసేసి చాలా బాగుంటాయి. చూస్తారు కదా, ఇట్లా కంచక్కెర వేసుకొని తాగితే బాగా ತಂపుగా ఉంటుంది మనకి. వేసేసుకొనేసి చూడండి కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి కొబ్బరి నీళ్ళు. ఇట్లా చాలా బాగుంటాయి, ఇట్లా ట్రై చేయండి. ఎంత హీట్ ఉండే వాళ్ళకి కూడా బాగా తగ్గిపోతుంది. ఇంకా మా ఆయన వచ్చేసి చూడండి, నేను బట్టలు నానబెట్టేసి ఉంటే బట్టలు అట్లే వేసేస్తున్నారు. బట్టలు నానిండే దాంట్లోకి డబ్బులన్నీ ఇట్లా నానిపోయి ఉన్నాయి. మనము బయట ఆరబెట్టాలంటే గాలికి వెళ్ళిపోతూ ఉంటాయి, ఒక్కొక్కటే అట్లా వేసి ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకోసమనే ఇట్లా చూడండి పెనం పెట్టుకొనేసి పెను పైన స్లిమ్లో సిమ్లో పెట్టేసుకోనాల. ఒక్కొక్క నోటే తీసుకొనేసి ఇట్లా మనమైతే ఆరబెట్టుకొనవచ్చు లోపలేను. బయట ఎండబెట్టాలంటే గాలికి కొట్టుకుపోతూ ఉంటాయి, లేదంటే ఇబ్బందిగా ఉంటుంది మనకి, బాగుండదు. ఇట్లా పెనం పైన ఒక్కొక్క నోటే ఇట్లా పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది. మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది. చూస్తారు కదా, అన్నీ కూడా ఆరిపోయేసే తొందరగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, నోట్లు కాలిపోతాయి. సిమ్లోనే పెట్టుకోనల్లా. కొద్దిగా అట్లా అనేస్తా ఉంటే హీట్ అంతా పీల్చుకొనేస్తుంది. ఎక్కువసేపు కూడా వేసేయకూడదు, నోట్లు కాలిపోతాయి. చూడండి తొందరగా అయితే అయిపోయింది. అదే బయట పెడితే మనకి లేట్ అయిపోతూ ఉంటుంది. ఇట్లా అన్నీ కూడా నీట్గా అయిపోయినాయి. ఇంకా ఇది చూడండి, మనకి లైటర్ అంతా మాసిపోయి ఉంటుంది. ఆయిల్ వాడుతూ ఉంటాం కదా, ఆయిల్ చేతిలో అట్లా అంతా అంటిస్తూ ఉంటాము, మాసిపోయింది, అంతా కిల్లం వచ్చేసింది. దీన్ని నీట్గా శుభ్రం చేయాలంటే మనం నీళ్ళతో కడిగే ఉండేది కదా, నీళ్ళతో కడిగితే లైటర్ పాడవుతుంది. అందుకోసమే కోల్గేట్ సాల్ట్ పేస్ట్ ఉంటుంది కదా, పేస్ట్ తీసుకొనేసి ఒక స్క్రబ్బర్ తీసుకొనేసి ఆ స్క్రబ్బర్తో అంతా నీట్గా ఇట్లా తిక్కేస్తే దాంట్లో ఉండే డస్ట్ అంతా వచ్చేస్తుంది, అంత ఆయిల్ జిడ్డు అంతా కూడా చూడండి స్క్రబ్బర్కి వచ్చేస్తుంది అంతానా. మనము నీళ్ళతో కడిగేదైతే సోప్ వేసి నీట్గా కడిగేస్తాము. అట్లా కాకుండా ఇట్లా కోల్గేట్ సాల్ట్ అయినా లేదంటే బేకింగ్ సోడా అయినా వేసేసి ఇట్లా అంతా తిక్కేస్తే బాగా దాంట్లో ఉండే డస్ట్ అంతా వచ్చేస్తుంది. చూడండి, స్క్రబ్బర్లో అయితే ఎంత గలీజ్ అయితే ఉంది కదా. ఇప్పుడైతే ఇది బాగా కొద్దిగా అయిపోయింది నీట్గా. ఇంతసేపు అయితే మాసిపోయిండేది. ఇట్లా తిక్కేసేయాలి, బాగా గట్టిగా పట్టుకొని తిక్కేస్తే నీట్గా అంతా గలీజ్ అంతా వచ్చేస్తుంది దీంట్లో ఉండేది. కొంచెం ఇంకా విమ్ జెల్ ప్యాకెట్లు అయిపోయి ఉంటాయి కదా, ఈ విమ్ జెల్ ప్యాకెట్లు పడేయకోకుండా మనకి బాగా యూస్ఫుల్ టిప్ అయితే అవుతాయి. మనకి ఐస్ చేసుకున్నాకైతే పనికొస్తాయి. చూడండి, ఇది అయిపోయిండే నీట్గా కడిగేసేయాల. ఆ విమ్ జెల్ అంతా అయిపోయి ఉంటుంది కదా, పడేయకోకుండా నీళ్లు నిండుగా పట్టేసి మనము దీంట్లోకి బాగా నిండుగా ఫుల్ పట్టేసి మూతేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాల మనము. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి ఎప్పుడైనా దెబ్బలు తగిలింటాయి, ఎక్కడైనా నొప్పిస్తూ ఉంటాయి కదా కాళ్ళు చేతులు, అట్లా ఇవి పెట్టుకొనేస్తే ఇట్లా ఐస్ కట్టేసి ఉంటుంది. తీసుకొనేసి మనము డైరెక్ట్గా కాకుండా ఇట్లా పెట్టుకొనేసేస్తే మనకి మంచి యూస్ఫుల్ టిప్స్. చూడండి, చాలా బాగుంటుంది ఇది ఇట్లా చేస్తే. ఇంకా ఇది ఉంటుంది కదా బట్టలకేసే క్లిబ్బు, ఆ క్లిబ్బు తీసుకొనేసేసి ఒకటి డబల్ టిక్కర్ టేప్ తీసుకొనల్లా. డబల్ టిక్కర్ టేప్ తీసుకొనేసి ఇట్లా చూడండి, ఎక్కడైనా ఒక చోట ఇట్లా అతికిచ్చేసేయాల మనము. ఇట్లా మెత్తిచ్చేస్తే మనకి ఇట్లా చిన్న చిన్న బ్యాగులు ఉంటాయి కదా, ఈ బ్యాగులు ఇట్లా తగిలించుకోనేకి బాగుంటాయి. అక్కడ ఇక్కడ పెట్టేసి ఎత్తుక్కోకుండా ఇట్లా మనకి దగ్గరలోనే ఇట్లా పెట్టేసుకొనేస్తే చూసారు కదా, ఇట్లా బ్యాగ్స్ అన్నీ ఇట్లా తగిలేసుకొని బాగుంటాయి. డోర్ లోపలైనా పెట్టేయచ్చు, లేదంటే డోర్ బయట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.